మనం అనంతపురం నగరంలో ఉన్నాం. అమ్మ చెప్పండి, అనంత వెంకటరామరెడ్డి బాగు చేశాడా అనంతపురానికి? దగ్గుపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో ఆల్రెడీ టీడీపీనే అభివృద్ధి చేస్తుందని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మీరు ఎటువైపు?
అనంతపురం అభివృద్ధి అంటే అనంత వెంకటరామిరెడ్డి గారే చేసినారు. దగ్గుబాటి వెంకటేష్ అంటే ఆయన ఎవరండి? నిన్న మొన్న మేము చూసి మేము వింటున్నాం ఆయనది. అసలుకి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి అంటే ఏ విధమైన డెవలప్మెంట్ అయినా కూడా జరిగింది కాబట్టి దానికి నూటికి నూరు పర్సెంట్ మేము చెప్తాము. తెలుగుదేశం తరపున అంటే గిన అసలుకి వాళ్ళు ఏం చేసినారని వాళ్ళు పలానా మంచి మంచి చేసినాం, పలానా రోడ్డుదైతేనేమి కానీ వాళ్ళు కల్వర్టర్లు వేసుకొని లాస్ట్ ప్రభాకర్ చౌదరి ఉన్నప్పుడు కల్వర్టర్లు ఒకటి వేసుకొని అదే అభివృద్ధి అని చెప్పేసి వాళ్ళు బడాయి చెప్పుకున్నారే కానీ ఇప్పుడు ఏ ఒక్క డివిజన్ అయినా కానీ సరే రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి, మంచినీళ్ళు అయితేనేమి ప్రతి ఒక్కటి సుభిష్టంగా ఉన్నాయి అనంతపురంలో. ఏ ఒక్క సమస్య కూడా లేదు. మరి
మొత్తం అసలు అభివృద్ధి జరగలేదని చెప్పి తెలియ చెప్తున్నారమ్మా దగ్గుపాటి ప్రసాద్ గారు.
కళ్ళు లేని క కబోదులకి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? మొత్తం ఈ అనంతపురం జిల్లా ప్రజలంతా చెప్పాల కదా. ఆయన ఒక టీడీపీ నాయకుడు కాబట్టి వాళ్ళ పార్టీ తరపున ఇట్లా యాంటీగా మాట్లాడాల్సి వస్తుందని చెప్పి ఆయన వాళ్ళు ఆ విధంగానే మాట్లాడతారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళు వచ్చి వార్డు వార్డులోను సందు సందులోనూ వచ్చి చూసి చేస్తే కదా అభివృద్ధి జరిగిందా లేదా అని చెప్పడానికి, అంతే కదా.
ముఖ్యంగా ఇప్పుడు అనంతపురం నగరంలో మీరు ఎవరికి ఓటేస్తారమ్మా? ఎటు సైడ్ ఉంటారు మీరు?
మేము అనంతపురంలో మేము అనంత వెంకటరామరెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తాం.
ముఖ్యంగా మహిళల పక్షాన ఎప్పుడు నేనుంటానని చెప్పి చంద్రబాబు చెప్తున్నారమ్మా, దాన్ని ఏ విధంగా చూస్తారు?
చంద్రబాబు నాయుడు మహిళల పక్షపాతి కాదు, మహిళల ద్రోహి. ఈ ఆంధ్ర రాష్ట్రానికే ద్రోహి ద్రోహి. అది ఎట్లా అంటారా, జగనన్న అంటే ఒక ఆరోగ్యశ్రీ, జగనన్న అంటే ఒక అమ్మఒడి పథకం, జగనన్న అంటే ఒక చేయూత, జగనన్న అంటే ఒక ఆసరా. చంద్రబాబు అంటే ఏం లేదు. చంద్రబాబు నాయుడు అంటే వాళ్ళ క వాళ్ళ ఇంటి వరకు వాళ్ళ కొడుకు, మనవడు, వాళ్ళ భార్య, వాళ్ళ బంధువర్గానికి మాత్రమే అతను డెవలప్ చేసింటాడు. అంతేగాని ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసిండేది. అసలుకి ఆంధ్ర రాష్ట్రంలో మనకి ఇంకా తెలంగాణలో మనకి ఇంకా ఉండడానికి ఉన్నా కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లు దాని గురించి భయపడి కేసీఆర్ దెబ్బకు భయపడి పరిగెత్తుకొని వచ్చి అసలుకి మన ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని అనేది లేకోకుండా చేసిండే పనికిమాలోడు ఎవరంటే చంద్రబాబు నాయుడే.
అనంతపురం నగరంలో ఉన్న ముఖ్యంగా ఆమె చెప్తున్నారు అనంతపురాన్ని అభివృద్ధి చేసింది అనంత వెంకటరామరెడ్డి అని చెప్పి. అసలు ముక్కు ముఖం తెలియని వ్యక్తిగా దగ్గుబాటి ప్రసాద్ గారు అనంతపురంకి వచ్చారని ఆయనకి ఏం తెలుసు అని చెప్పి తెలియజేస్తున్నారు. అమ్మ చెప్పండి అమ్మా, ఏం పేరు మీ పేరు?
పార్వతి, బళ్ళారి బైపాస్, సత్యదేవ నగర్.
ఏ ఏరియా అమ్మా మీది? ఇప్పుడు అనంతపురం నగరంలో మీరు ఎవరికి ఓటేస్తారమ్మా? ఎవరు వైపు ఉన్నారు?
అన అనంత వెంకటరామిరెడ్డి.
ఎందుకు ఎందుకు అనంత వెంకటరామరెడ్డి గారు?
ఆయన బాగా చేసినాడు, అంత అభివృద్ధి అంతా చేసినాడు కాబట్టి, మహిళల పట్ల దగ్గర ఉన్నాడు కాబట్టి, మీకు నేనున్నానని చెప్తున్నాడు కాబట్టి ఆయనే మాకే, ఆయన్నే గెలిపించుకుంటాము, ఆయనకే ఓటేస్తాము.
చంద్రబాబు నాయుడు మాత్రమే మహిళలకు న్యాయం చేస్తారని చెప్తున్నారు.
ఏం చేయలేదు, ఏం చేయలేదు. నూరు మందితో పలికిస్తాను అదే మాట. వాడు చేసినాడంటే వా వాని కాళ్ళకి నేను దూరుతాను. వాడు ఏమీ కానీ మహిళలు చేసింది. మళ్ళీ పద్నాలుగేళ్ళు ఏం చేసినాడు వాడు? ఏం చేసినాడు వాడు? ఏం గడ్డి తింటున్నాడు ఏమన్నా? అన్నమే కదా తింటున్నాడు. మళ్ళీ పద్నాలుగేళ్ళ నుండి ఇప్పుడు జగనన్న ఏందో చెప్తున్నాడని ఆ కాపీ కొట్టి మాట్లాడుతున్నాడే, అవనికి అదే సహజమేనా అట్లా?
మళ్ళీ ఏం చేస్తావు ఇన్నాళ్ళు? ఇన్నాళ్ళు చేసింది ఇప్పుడేంటి ఓడిపోవాడు? ఇప్పుడు వచ్చి నేను మహిళలకి నేను దగ్గరున్నా అని చెప్తే ఎవడు వినేది? నేను లేక మన ముక్కు మగలు తెలుకొని నిలబెట్టి ఊరికే నేను డబ్బు పోతా అది పోతాను డబ్బు పోతావు, మా మనుషులు కావాలి కదా నీకే. మనుషులు నీకు కావాలి కదా. నీకు మనిషి ఉన్నప్పుడు నువ్వు మాట్లాడతావు కానీ అంత మనిషి లేనప్పుడు ఏం మాట్లాడవు కదా. అది
ఇప్పుడు ఇప్పుడు ముఖ్యంగా అనంతపురం నగరంలో అభివృద్ధి జరగలేదని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
రమ్మని చూపిద్దాము, రమ్మని ఎవడో ఆడదు కానీ మొగోడు కానీ వస్తే చూపిస్తాము. ఆడ ఆడ జరగలేదు ఆడ చూపిద్దాము, లేకుంటే పరకలతో కొడతాము అంతే. చేయలేదంటే పరకతో కొడతాము.
ఏం చేసినాడమ్మా? ఏం చేసినాడు అనంత వెంకటరామరెడ్డి?
ఏం రోడ్లు వేసినాడు, కాలువలు వేసినాడు, ఇంకేం ఇంకేం కావాలి? ఇంకా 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 చేస్తున్నాడు కదా, లైట్లు ఎత్తున్నాడు, కాలువలు తీపిస్తున్నాడు, అన్నీ ఏం ఏం కావాలంటే చేపిస్తున్నాడు. ఇంతకన్నా నీళ్ళు నీళ్ళు ఉరివే లేకుండా మోటార్లు అంజారు చేపించి అన్నీ చేపిస్తున్నాడు కదా మనకి. మహిళలకి ఏం తగ్గ ఇది లేకుండా చేస్తున్నాడు. మేమైతే అనంత వెంకటరామరెడ్డిని గెలిపించుకుంటాము, జగన్ అన్నని గెలిపించుకుంటాము.
ఎందుకమ్మా అంత అభిమానం మీకు?
అభిమానం పనులు బాగా చేస్తున్నారు కదా మనకి. డ్వాక్రా అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, ఇవన్నీ బాగా చేస్తున్నారు కదా. టయాన్ టయాన్ కరెక్ట్ బటన్ నొక్కి పడతాను లేదా? వాళ్ళకి జన్మభూమి జన్మభూమి పెట్టి వాళ్ళకి రాలేదు మేము తినలేదని వాళ్ళకి అట్లా వాళ్ళకే. మళ్ళీ ఎవరు వింటారు అది? తిన్నోళ్ళు ఎవరు ఏం ఇది చేయరు, ద్రోహం చేయరు. తినుకోకున్నట్టు ఎవడన్నా అట్లా ఉంటారు వాళ్ళ పక్కన అంతే. ఇంకా పద్నాలుగేళ్ళు గడ్డి మూసు కళ్ళు మూసుకొనే గడ్డి తింటానే, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చినాడు బయటికి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ అంతా మేము కలిసినాము, ఖచ్చితంగా జగన్ ఓడిస్తామంటున్నారు.
ఏం అంత ఏం లేదు. వాళ్ళు వాళ్ళని ఓడించేకి మేము ఉండాము, వాళ్ళని ఓడించేకి మేము ఉండాము. ఏమంత ఏం చేసేదేం లేదు. ఊరికే ఏమి ఊరికే డప్పాలు కొట్టుకుంటాను అంతే. మా దగ్గర డప్పులు ఉన్నాయి, మా దగ్గర డబ్బులు ఉన్నాయి అని వాళ్ళు ఏం ఒక ఇంటికి కూడా బిక్కోలేరు ఇంకా అంతే. ఇంకేం అంతే తొడగొట్టి చెప్తామంతే. మేము జగనన్న గెలిపించుకుంటాము, అనంత వెంకటరామరెడ్డినే గెలిపించుకుంటాము. మా సార్ ఆయనే, అనంత వెంకటరెడ్డి మా సారు.
అనంతపురం నగరంలో ఉన్న అనంతపురాన్ని అభివృద్ధి చేసింది అనంత వెంకటరామరెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఎన్ని కుయుక్తులు పడినా టీడీపీ, జనసేన, బీజేపీ ఎంతమంది వచ్చినా కూడా తమ తమల్ని ఏమీ చేయలేరని ఖచ్చితంగా జగన్ని సీఎం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి అనంతపురం నుంచి కెమెరా రాఘవేంద్రతో హనుమంతు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.